పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత టీమిండియా మళ్ళీ రెండు వేల పదకొండులో ధోని సారథ్యంలో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచింది. అంటే వరల్డ్ కప్ గెలిచింది. రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచింది. ఆ తర్వాత దాదాపుగా పదిహేడు ఏళ్ల తర్వాత ఒక్క వరల్డ్ కప్ కూడా సాధించలేకపోయింది. ఇక ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు T twenty world cup the most memorable world cup. అయితే భారత జట్టు మన స్వదేశంలోకి అడుగుపెట్టిన వెంటనే చకచకా శుభవార్తలు అయితే వంద కనిపించాయి. ముఖ్యంగా చెప్పాలంటే రోహిత్ శర్మ తన అభిమానుల కోసం ఒక సక్సెస్ మీట్ అయితే పెట్టబోతున్నాడు. ఇక్కడ మనం కనుక చూసుకున్నట్టయితే ఈ సక్సెస్ మీట్లో రోహిత్ శర్మతో పాటుగా తన కుటుంబ సభ్యులు, కొంతమంది భారత క్రికెటర్లు ఉంటారనమాట. అయితే ఆ ఒక సక్సెస్ మీట్ అనేది ఢిల్లీలో ఏర్పాటు చేయబోతున్నాడు రోహిత్ శర్మ. నిజానికి బీసీసీఐ ప్రస్తుతం మోదీతో బ్రేక్ఫాస్ట్ చేసి అలాగే సత్కారాలు అందుకుంటుంది. ఇప్పుడు ప్రస్తుతం టీమిండియా టీమిండియా కెప్టెన్ అంటే మొన్నటి వరకు T twenty captain Rohit Sharma అయితే తనకు సంబంధించి ప్రత్యేకంగా తన అభిమానుల కోసం సక్సెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాడు. అది ఢిల్లీలో జరగబోతోంది. వేదిక దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ని ఇవాళ సాయంత్రం తను చెప్తాడని వెల్లడించాడు. దాంతో ఒక్కసారిగా రోహిత్ శర్మను కలవచ్చు అనే ఒక ఆనందంతో చాలా హ్యాపీగా ఉన్నారు అభిమానులు.